జై తెలంగాణ! జై తెలంగాణ! Long live, long live! KCR long live! Long live, long live! KCR long live! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! Long live, long live!
జన్ముడు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, మరి ఉద్యమ నాయకులు, ఆ రోజు ఒక్కడు బయలుదేరి ఈనాడు తెలంగాణ తెచ్చి మరి రెండు సార్లు తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయి మరి తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారి జన్మదినం 71 జన్మదినం జరుపుకోవడం మాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇవాళ కేసీఆర్ జన్మదిన సందర్భంగా మరి Kammarpally మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో మరి నాయకులందరి సమక్షంలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది. పిలుపు మేరకు మరి ఇవాళ ఏదైతే రాజ్యసభ సభ్యులు సంతోష్ కుమార్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇవాళ మరి కేసీఆర్ కాలంలో కేసీఆర్ గారు తెలంగాణ ఏమొస్తుంది అంటే మరి ఇవాళ తెలంగాణ తీసుకొచ్చి మరి మమ్మల్ని ఇవాళ అక్కడ చేర్చుకొని మా కేసీఆర్ సార్ ఇల్లు కట్టించారు, వారు కట్టించిన ఇల్లు ఉంటామని చెప్పగానే ఇవాళ మాకు ఇవాళ కేసీఆర్ సైనికులుగా మాకు ఇవాళ ఎంతో సంతోషం అనిపించింది. ఇంకొకటి ఏంటంటే మరి 10 సంవత్సరాల స్వర్ణయుగం కేసీఆర్ ఏదైతే చేసిండో మరి ఇవాళ రేవంత్ ఇవాళ ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నది. ఇవాళ ఇక్కడికి వస్తే మరి వాటర్ వస్తలేవు మాకు బస్సు. ఇవాళ కేసీఆర్ పాలన అప్పటికి ఎంత ఆనందంగా జీవించారో, రేవంత్ ప్రభుత్వంలో ఇవాళ ఎంత దుర్భర జీవితం అనుభవిస్తుర్రో. ఎప్పటికైనా కానీ ఈ అధికార పార్టీ నాయకులు మరి సమస్యలు
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.